Andhra Pradesh state minorities finance corporation chairman Maulana Mushtaq Ahmed Mangalagiri Tenali రోడ్లో గల ఖిద్మత్ mutual aided cooperative credit society limited శాఖను మంగళవారం మధ్యాహ్నం సందర్శించారు. ఈ సందర్భంగా సొసైటీ కార్యకలాపాల గురించి ఖిద్మత్ ఎంఏసిసిఎస్ గుంటూరు జిల్లా సభ్యులు సిలార్, బిఎంసి మంగళగిరి శాఖ అధ్యక్షుడు నిజాముద్దీన్లు ముస్తాక్ అహ్మద్కు వివరించారు. ఈ సొసైటీలో కొందరు స్వచ్ఛందంగా పనిచేస్తుండటంపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఖిద్మత్ ఎంఏసిసిసిఎస్ గుంటూరు జిల్లా సభ్యులు సిలార్, బిఎంసి మంగళగిరి శాఖ అధ్యక్షుడు నిజాముద్దీన్, సభ్యులు షేక్ సందాని, బాబావలి, అజీం, సులేమాన్, ఎలర్డ్ కౌన్సిల్ సభ్యులు, మేనేజర్, సిబ్బంది, లబ్ధిదారులు పాల్గొన్నారు. తదుపరి పలువురు లబ్ధిదారులకు Andhra Pradesh state minorities finance corporation chairman Maulana Mushtaq Ahmed వడ్డీ లేని రుణాలను అందజేశారు. రుణాలు తీసుకున్న లబ్ధిదారులతో ముస్తాక్ అహ్మద్ మాట్లాడారు. ఈ రుణాల ద్వారా వారు ఏం చేస్తున్నారు, వేటి కోసం వినియోగిస్తున్నారు అని వివరాలు అడిగి తెలుసుకున్నారు. రుణాలు చెల్లించిన వెనువెంటనే మళ్లీ రుణాలు తీసుకుంటున్నామని, తాము స్వశక్తితో నిలబడేందుకు ఖిద్మత్ సొసైటీ ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని లబ్ధిదారులు ముస్తాక్ అహ్మద్కు తెలియజేశారు. ఈ సందర్భంగా ముస్తాక్ అహ్మద్ స్థానిక మీడియాతో మాట్లాడుతూ, చిరు వ్యాపారులకు ఖిద్మత్ ఎంఏసిసిసిఎస్ వడ్డీ లేని రుణాలను అందించడం ద్వారా వారి ఆర్థిక స్వావలంబనకు తోడ్పడుతోందన్నారు. ఈ విధమైన కార్యక్రమాలు చిరు వ్యాపారుల ఆర్థిక అవసరాలను తీర్చడమే కాకుండా సమాజంలో ఆర్థిక స్థిరత్వానికి పునాది వేస్తాయని ఆయన ప్రశంసించారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఈరోజు మన డిస్ట్రిక్ట్ డైరెక్టర్ సిలార్ గారి ఆహ్వానం మేరకు ఖిద్మత్ బ్యాంక్ని సందర్శించడం జరిగింది.
చాలా నేను గర్వపడుతున్నాను ఖిద్మత్ బ్యాంక్కి చూసి. ఎంతోమందికి వీళ్ళు వడ్డీ లేని రుణాలు ఇచ్చారు. ఇప్పుడే మన తల్లులు తీసుకున్నారు, ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కూడా తీసుకున్నారు. చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. ఒక అమ్మాయి సిక్స్త్ టైం తీసుకుంది, ఒక అమ్మాయి ఫిఫ్త్ టైము. ఇట్లా ఇస్తూ తీసుకుంటూ మళ్ళీ రీపేమెంట్ చేశారు. ఇది ఇది మంచి పరిణామం. వడ్డీ లేని రుణం లక్ష రూపాయలు తీసుకొని వంద రోజుల్లో రీపేమెంట్ చేసుకోవాలి. అది చేసుకున్న తర్వాత మళ్ళీ అవసరమైతే ఖిద్మత్ బ్యాంకు ఎప్పుడు సేవలో అందుబా సేవ కోసం అందుబాటులో ఉంది. నేను చాలా గర్వపడుతున్నాను వీరు కూడా వితౌట్ ఎనీ ఎక్స్పెక్టేషన్ ఈ కాలంలో శాలరీ లేకుండా పని చేస్తున్నారంటే కొంతమంది చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇటువంటి వాళ్ళు అవసరం ఉపాధి కోసం కొంతమందికి వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు బయటికి రావాలి, పేదరికాన్ని ఆదుకోవాలి. పేద మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు గతంలో ఇప్పుడు ఎప్పుడు ఇదే చెప్తూ ఉంటారు, పేదరికం లేని సమాజం కావాలి. చెప్పుకుంటూ ఉంటే కాదు, ఆహ్వానిస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మనం కూడా రాష్ట్ర పరిస్థితి బాగులేదు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి సర్వనాశనం చేసేశారు. ఇక్కడ పొలిటికల్ విషయము మాట్లాడడం అంత మంచిది కాదు, అయితే కూడా వాస్తవం ఇది. సర్వనాశనం చేశారు, ఉపాధి లేకుండా చేశారు. ఇప్పుడిప్పుడే ఇంకా ఒక ప్రౌడ్ ఈ మంగళగిరి నియోజకవర్గం యువ నాయకులు, గౌరవ IT minister, విద్యా మినిస్టర్, ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారి కాన్స్టిట్యుయెన్సీ. మీరు మీ అందరికీ తెలుసు, ప్రతిపక్షంలో ఉండి కూడా ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి లోకేష్ గారు ఉపాధి పరంగా వేల మందికి ఆదుకోవడం జరిగింది. ఇది డెఫినెట్లీ రాబో రోజుల్లో మంగళగిరి నియోజకవర్గం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో తప్పకుండా ఒక నిదర్శనం, ఒక మోడల్గా తయారు కాబోతుంది ఇన్షాల్లా. మరలా ఒకసారి ఖిద్మత్ బ్యాంక్లో ఎవరెవరు సేవ చేస్తున్నారో, సర్వీస్ చేస్తున్నారు, ఎల్లప్పుడూ అల్లా తాలాతో నేను ప్రార్థిస్తున్నాను, అల్లా వీళ్ళకి చల్లగా పెట్టాలి, వీళ్ళ మీద ప్రేమ ఆ, చూపించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Aided cooperatives credit సొసైటీకి ఈరోజు ఇచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ మౌలానా ముస్తాక్ అహ్మద్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ ఖిద్మత్ యొక్క సొసైటీ ప్రారంభించి ఈ రోజుకి రెండున్నర సంవత్సరాలు దాటింది. ఇప్పటికీ పద్దెనిమిది వందల మంది సభ్యులుగా ఉన్నారు. నెలకి డెబ్బై నుంచి వంద మంది వరకు రుణాలను తీసుకుంటున్నారు. కావున నేను మంగళగిరి ప్రజలందరికీ కోరుచున్నాను, ఈ వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అనేది ఇది సాధారణమైన విషయం కాదు. దీని ద్వారా ఈ చిరు వ్యాపారులు లబ్ధి పొంది వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ఇంకా చిన్న మొత్తాలను రోజువారీగా పొదుపు చేసుకొని తమ తమ అవసరాలకు కూడా వాడుకోవచ్చు. కాబట్టి మంగళగిరి ప్రజలందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మీరు మన ఖిద్మత్ కో- క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీలో మీరు సభ్యులుగా చేరండి. ఈ యొక్క సేవలను మీరు పొందండి.